గతంలో చేసిన అభివృద్ధి పనులకు సంబంధించి పెండింగ్ బిల్లులు చెల్లించాలంటూ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ ముందు ఓ కాంట్రాక్టర్ కుటుంబంతో సహా ధర్నాకు దిగాడు. కాంట్రాక్టర్ నాగపూర్ కృష్ణ భువనగిరి మండలంలో హనుమాపూర్, తాజ్పూర్ గ్రామాల్లో 43 లక్షల రూపాయలు వెచ్చించి అభివృద్ధి పనులు చేసినా ప్రభుత్వం నిధులు విడుదల చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. 2023 నుంచి బిల్లులు పెండింగ్లో ఉన్నాయన్నారు. అప్పులు తెచ్చి మరీ పనులు చేయించానని ఇప్పుడు వడ్డీలు భారంగా మారాయని వాపోయారు.
2 సంవత్సరాల నుంచి నా బిల్లులు ఎస్డిఎఫ్ చేస్తలేవు. 42 లక్షలు ఇంకా తీర్మానం లేనివి ఉన్నాయి. ఇంకా అవి వచ్చేట్టున్నాయి. ఇవి 42 లక్షలు రావాలి. అప్పుల బాధ తట్టుకోలేక అధికారుల చుట్టూ తిరిగి తిరిగి వాళ్ళేమో అక్కడి నుంచి రావాలి, ప్రభుత్వమే రిలీజ్ చేయాలి, మా చేతిలో ఏముంది అని అంటారు వాళ్ళు. వాళ్ళ దగ్గర పోతే వాళ్ళు ఏం పని చేస్తలేరు. రేవంత్ రెడ్డి గారు, అదే సీతక్క, భట్టి విక్రమార్క గారు, మా కోమటిరెడ్డి రెడ్డి గారు, ఈ అనిల్ కుమార్ రెడ్డి గారు అందరికీ చేతులు దండం పెడతా ఉన్నాను, జర రిలీజ్ చేయండి సార్ అని చెప్పి పెండింగ్ బిల్లులు సూసైడ్ చేసుకునే పరిస్థితులు ఉన్నాను.